eluru జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో చెట్లు నరికే ముఠాలు రెచ్చిపోయాయి. అడ్డుకోబోయిన అటవీ అధికారులపై దాడులు చేయడమే కాదు, వారి వాహనాలను కూడా ధ్వంసం చేశారు. ఈ ఘటనలో t narasapuram మండలం అల్లంచెర్ల అటవీ ప్రాంతంలో జరిగింది. చాలాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. పుష్ప సినిమా సన్నివేశాలకు ఏమాత్రం తీసిపోకుండా రెండు వర్గాల మధ్య దాడులు జరిగాయి. ఈ ముఠాలోని సభ్యులను పట్టుకుని వారిని కోర్టుకు తరలిస్తుండగా మధ్యలో మరో ముఠా సభ్యులు అటవీ అధికారులను అడ్డుకున్నారు. కానీ వారిని తప్పించుకుని నిందితులతో సహా చింతలపూడికి తీసుకువెళ్లారు ఫారెస్ట్ సిబ్బంది. ఈ ఘటన జిల్లాలో సంచలనంగా మారింది.
ఏ రారా అక్క రండి.
eluru జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో చెట్లు నరికే ముఠాలు రెచ్చిపోయాయి. అడ్డుకోబోయిన అటవీ అధికారులపై దాడులు చేయడమే కాదు, వారి వాహనాలు కూడా ధ్వంసం చేశారు. ఈ ఘటన t narasapuram మండలం అల్లంచెర్ల అటవీ ప్రాంతంలో జరిగింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
t narasapuram మండలంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో అల్లంచెర్ల వద్ద గత కొంతకాలంగా కూడా ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్న కొంతమంది ముఠా సభ్యులను ఈ రోజు పోలీసులు అడ్డుకున్నారు. వారంతా కూడా అక్కడ ఉన్నటువంటి అటవీ భూమిలోని చెట్లను నరికివేస్తూ ఆ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తుండగా అటు అటవీ శాఖ అధికారులు వారిపై దాడి చేసి అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే వారందరినీ కూడా అరెస్ట్ చేసి అక్కడి నుంచి చింతలపూడి కోర్టుకు తరలిస్తూ ఉన్న నేపథ్యంలో మిగిలిన ముఠా సభ్యులు, ఆ గ్రామస్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా దాదాపు మరో ఇరవై మంది వారిని అడ్డుకొని వారిని విడిపించుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే వీరు దాడి చేస్తారని ముందస్తుగానే గ్రహించినటువంటి అటవీ శాఖ అధికారులు చింతలపూడి పోలీసుల సహాయం కూడా తీసుకోవడంతో దాదాపు ముప్పై మంది పోలీసులు, అటవీ శాఖ సిబ్బంది ఎదురు దాడి కూడా చేసి అక్కడి నుంచి పట్టుబడ్డ ఎవరైతే నిందితులు ఉన్నారో ఏడుగురు, ఆ ఏడుగురిని కూడా తీసుకుని బయటకు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే మార్గ మధ్యంలో అంతా కూడా అటవీ ప్రాంతం కావడం, దట్టమైనటువంటి రోడ్లు కావడంతో అక్కడ వారి నుంచి ఎదురు పడినటువంటి దాడి చేసినటువంటి వారి ఘటనలో పోలీసుల అద్దాలు వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. అలాగే అటవీ శాఖ అధికారుల వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. ఎదురు దాడి చేసేందుకు ప్రయత్నించినప్పటికీ కూడా పోలీసులు చేసేదేమి లేక అక్కడి నుంచి వేగంగా చింతలపూడి ప్రాంతానికి తరలి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తం ఏడు మందిని అరెస్ట్ చేశాం. అక్కడ అటవీ ప్రాంతంలో మొక్కలను గాని చెట్లను గాని వీరంతా కూడా నరికివేస్తున్నారు, అటవీ భూమిని కబ్జా చేస్తున్నారు. ఖచ్చితంగా వీరందరినీ కూడా వెళ్లి ఏలూరులోని కోర్టులో హాజరుపరుస్తామంటూ కూడా ప్రస్తుతం ఫారెస్ట్ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అటవీ ప్రాంతంలోంచి బయటపడ్డ వంటి ఫారెస్ట్ అధికారులు పోలీసుల సహాయంతో ప్రస్తుతం ఏలూరుకు తరలిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అటవీ ప్రాంతంలో నిత్యం ఎక్కడో ఒక చోట ఈ విధంగా అటవీ భూములను దొంగ దొంగతనంగా ఏదైతే అడవిలో చెట్లు నరికి తీసుకువెళ్లడంతో పాటు అక్కడ ఉన్నటువంటి అటవీ భూమిని కూడా అటవీ హక్కుల నిబంధనలకు విరుద్ధంగా కబ్జా చేస్తూ ఉన్న నేపథ్యంలో ఇటువంటి ఘటనలపై ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలంటూ గిరిజన ప్రాంత ప్రజలైతే కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. గిరిజన ప్రాంత ప్రజలకు మాత్రమే హక్కు కల్పించినటువంటి ఈ భూమిలో మరెవరు గిరిజనేతరులు గనక దా అడుగు పెడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదంటూ వారు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Bhargav.